సార్ నమస్తే, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు వాసు అండి, డాక్టర్ వాసు.
సార్, ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో కూటమి గెలిచింది కదా, ఎలా ఉంది కూటమి యొక్క పరిపాలనా విధానం?
ఫస్ట్ ఆఫ్ ఆల్ కూటమి గెలిచింది కాదు, గెలిపించుకున్నారు ప్రజలు. ఎందుకంటే అరాచకాలు, నీచమైన పనులు తట్టుకోలేక అత్యధిక మెజార్టీతో ప్రజలు గెలిపించుకున్నారండి. కూటమి గెలవడం కాదు, గెలిపించుకున్నారు.
సార్, ఇప్పుడు ప్రస్తుతం మరి ఆ యొక్క కూటమిలో భాగంగా చంద్రబాబు గారి యొక్క పని విధానాలు ఎలా ఉన్నాయి? ప్రస్తుతం వాళ్ళు సూపర్ 6 పథకాలు అమలు చేస్తున్నారు. ఆ యొక్క పథకాలు ప్రజలందరికీ అందుతున్నాయా మరి?
ఖచ్చితంగా 100% అందుతున్నాయి. 1వ తేదీ తెల్లారేసరికి పెన్షన్లు అందుతున్నాయి. వృద్ధాప్య పెన్షన్లు, నెక్స్ట్ వికలాంగ పెన్షన్లు అన్నీ కూడా 1వ తేదీ ఉదయానికి ఇళ్ళకి అందజేస్తున్నారు. అందులో నో డౌట్ ఎట్ ఆల్. మొన్న సూపర్ 6లో భాగంగా ఫ్రీ బస్ కూడా ఇచ్చారు. ఆల్రెడీ మా మదర్ కూడా ఫ్రీ బస్సులో ఒకసారి తిరిగి వచ్చారు. అలాగే గ్యాస్ సిలిండర్లు ఎప్పటి నుంచో ఇస్తున్నారు. దీపావళి తర్వాత నుంచి ఇస్తానే ఉన్నారు గ్యాస్ సిలిండర్లు. అన్నీ అవుతున్నాయి, వన్ బై వన్ అవుతున్నాయి. ఎటు వచ్చి ఇంకా మిగిలింది ఏంటంటే 45 ఇయర్స్ దాటిన మహిళలకి పెన్షన్ అన్నారు, అదొకటి చూడాల్సి ఉంది. బట్ అంటే రాష్ట్ర పరిస్థితుల రీత్యా, ఫైనాన్షియల్ పరిస్థితుల రీత్యా ఖచ్చితంగా చేస్తారు. బట్ 1 or 2 days late అవ్వచ్చు అంతే.
ఆంధ్ర రాష్ట్రంలో అర్హులైన వారికి కూడా పెన్షన్లు తీసేస్తున్నారు చంద్రబాబు గారు అని చెప్పి వ్యాఖ్యలు వస్తున్నాయండి.
అదంతా బోగస్ అండి, అది ఏమీ లేదు. ఒక్కరికి అర్హులైన ఒక్కడికి కూడా పోయినట్లేదు. చూస్తున్నాం కదా, తిరుగుతున్నాం. అర్హులైన ప్రతి వాళ్ళకి, అంటే దొంగతనంగా ఏదో కాలు ఇరుకున పెట్టి అతనికి కాలు బాగాలేదని సర్టిఫికెట్లు తీసుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు దొంగతనంగా. అలాంటి వాళ్ళకి ఆఫ్ చేస్తున్నారు తప్ప ఇదేమీ లేదు. రాంగ్, ప్యూర్లీ రాంగ్ అది.
సార్, ఇప్పుడు అన్న మాట ప్రకారమే మెగా డిఎస్సి తీశారు కదా, అసలు ఎలా అనిపించింది?
అవును, మెగా డిఎస్సి ఎప్పటి నుంచో కలగా మిగిలిపోయిందండి, కలగా మిగిలిపోయింది. అందుకనే గెలిపించుకున్నారు. గెలిపించుకున్న వెంటనే నారా లోకేష్ గారు ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని అయితే నిలబెట్టుకున్నారు పర్ఫెక్ట్గా.
అంటే సార్, ఇప్పుడు మరి ఇంకా చాలామంది నిరుద్యోగులు ఉన్నారు. చంద్రబాబు గారు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు. మరి ఆ యొక్క నిరుద్యోగులందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారంటారా మరి?
ఖచ్చితంగా కల్పిస్తారండి. ఎందుకంటే పెట్టుబడులు బాగా వస్తున్నాయి, చాలా కంపెనీలు మన ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయి. అందులో ఎంప్లాయ్మెంట్ అంతా కూడా మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకే కదా వచ్చేది. సో అందులో no doubt at all. Already ఎన్ని కంపెనీలు అయితే వస్తున్నాయి అంతా చూస్తూనే ఉన్నాం. డైలీ పేపర్లో చూస్తున్నాం, న్యూస్లో చూస్తున్నాం, అన్నిట్లో చూస్తున్నాం. గూగుల్ కూడా ఏపీకి వస్తుంది.
అంటే మరి ప్రస్తుతం రాష్ట్రంలో పరిశ్రమలు లేవు కదండి మరి.
అవును, పరిశ్రమ అంటే ఈ రోజుకి ఈరోజు పరిశ్రమ ఏర్పడిపోదు కదండి. దాన్ని కన్స్ట్రక్ట్ చేయాలి, దాని విధి విధానాలన్నీ ఏర్పరచుకోవాలి, దానికి కావాల్సిన లైసెన్సులన్నీ కూడా ప్రొవైడ్ చేయాలి. అన్నీ చేస్తున్నారు, చాలా ఫాస్ట్గా అవుతున్నాయి. ప్రతి కంపెనీ కూడా ఎస్టాబ్లిష్ చేయడానికి అవసరమైన ప్రతి పర్మిషను చాలా ఫాస్ట్‌గా ఇస్తున్నారు. అందులో నో డౌట్ ఎట్ ఆల్.
ఇప్పుడు ఆరోగ్యశ్రీ బీమా 25 లక్షలకి పెంచారు కదండి, ఎలా అనిపించింది అసలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు?
హ్మ్. సూపర్ అది. ఎందుకంటే కొంతమందికి IT returns ఉన్నాయని, కొంతమందికేమో కార్లున్నాయని, ఆరోగ్యం ఏదైనా గానీ చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం అంటే he was the best administrator in the world అని చెప్పి ఆయనకు ఒక పేరుంది. సో, ఆ పేరుని సార్థకం చేసుకున్నారాయన. ఎందుకంటే ఆరోగ్యం విషయంలో ఎంత ఉన్నవాడన్నా గానీ ఆరోగ్యం విషయంలో చిదిగిపోవడం గ్యారంటీ. అలా చిదిగిపోకుండా ఉండడానికి ఆరోగ్యం విషయంలో అప్ టు 25 lakhs వరకు అసలు కాంపెన్సేషన్ అంటే అది చాలా గుడ్ థింగ్. ఇంకొకటేంటంటే చాలామంది ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఏమనుకుంటున్నారంటే ఏమి అవసరంలా. విద్య, ఉద్యోగం ఫ్రీ ఉంటే చాలు. విద్య, వైద్యం 2 ఫ్రీ ఉంటే చాలు. ఉద్యోగాలు ఈ 3 ఉంటే చాలు. అంతే. మనిషి దేనికి కూడా ఊరికే డబ్బులు తీసుకోవడానికి ఏ మనిషి కూడా సిద్ధపడ్డండి. కష్టపడి సంపాదించుకోవడానికి. కాకపోతే ఏంటంటే విద్య రీత్యా, వైద్యం రీత్యా అతి ఎక్కువగా ఖర్చయిపోతుంది. అది ఇంక మనం కాదనలేనిది, తప్పించుకోలేనిది. సో, అటువంటిది 25 lakhs వరకు లిమిట్ ఇచ్చారంటే అది hats off to Chandrababu Naidu గారు.
సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యా సంస్థలు ఏమన్నా మార్పు కనిపిస్తుంది అంటారా? కానీ
ఖచ్చితంగా కనిపిస్తుంది కదండీ! ఖచ్చితంగా కనిపిస్తుంది. నెక్స్ట్ ఈ హాస్టల్ పైన ఫుడ్ కమిషన్ వాళ్ళు రెగ్యులర్ చెకప్ ఉంటుంది. అసలు ఇదివరకు హాస్టల్‌లు ఎట్లా నడిచేవంటే కూర ఉంటే చారు ఉండదు అట్లా ఉండేవి. ఇప్పుడు అట్లా కాదండి. ప్రతీది కూడా తోలు తీసేస్తున్నారు. అందులో నో డౌట్ ఎట్ ఆల్. చాలా యాక్టివ్‌గా పనిచేస్తుంది.
సన్న బియ్యం పెడుతున్నాం అంటున్నారు పాఠశాలలో, వాస్తవం అంటారు?
అవునండి. కాలేజీల్లో సన్న బియ్యం ఇవ్వడం అన్నది చాలా బెటర్. ఎందుకంటే పిల్లలు ఇంట్లో ఏ బియ్యం తిన్నా గానీ ప్రభుత్వ పాఠశాలకెళ్ళేవాడు సన్న బియ్యం తింటున్నారంటే చాలా ఆనందదాయకమే కదండీ. ఫస్ట్ తెలుగుదేశం పార్టీ ఆలోచించే విధానం ఒకటేనండి. ప్రతి వాడికి కూడు, గూడు, నీడ. ఎన్టీ రామారావు గారి టైం నుంచి కూడా ఒకటే వాళ్ళ స్లోగన్. కూడు, గూడు, నీడ. ఈ 3.
అంటే ఇళ్ల స్థలాలు అన్నారు మరి ప్రభుత్వం, మరి ఇంకా అమలు చేయలేదు ఆ యొక్క పథకాన్ని.
హ్మ్. అలా కాదండి. ప్రతీది వన్ బై వన్ చేసుకొని వస్తున్నారుగా. ఏది డివియేట్ కాలే. ప్రతీదీ జరుగుతుంది. ఇస్తారు. ఖచ్చితంగా ఇస్తారు. ఇస్తారన్న నమ్మకం ప్రజలకుంది. నాయకులకి ఉంది. ఇస్తారు ఖచ్చితంగా.
సార్, ఇప్పుడు రుషికొండ పేరుతో బాబు గారు మరియు కళ్యాణ్ గారు దోచుకుంటున్నారు అంటున్నారు.
ఋషికొండ పేరుతో ఆల్రెడీ దోచేసుకోవాల్సిందంతా ఆయన దోచేసుకున్నాడుగా. పచ్చకామెర్లోడికి లోకమంతా పచ్చగా కనబడుద్దని ఆళ్ళు దోచుకోవడం అయిపోయింది. ఆ డౌట్ అనమాట. పచ్చకామెర్లోడికి లోకమంతా పచ్చగా కనబడుద్ది. అందరూ దోచుకున్నారనుకుంటారు వాళ్ళు. అలా కాదుగా.
సార్, ఇప్పుడు 3 నెలల ముందే ఎలక్షన్లు పెడతాం అని నోటిఫికేషన్ ఇచ్చారు. అంటే ఎందువల్ల 3 నెలలకి ముందే పొడిగించడం జరిగిందంటారు?
3 నెలల ముందన్నది ఏంటంటే గ్రౌండ్ రియాలిటీలు తెలుసుకోవాలి. ప్రతి నాయకుడు కూడా గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేయాలి అన్న ఉద్దేశం మీద 3 నెలలు కానీ, ఎందుకంటే మన ప్రతి సంక్షేమ పథకం కూడా ఇంటికి చేరిపోతుంది. చాలామంది నాయకులు రిలాక్స్ అయిపోతున్నారు. ఆ రిలాక్స్ కాకూడదన్న ఉద్దేశంతోనే 3 నెలల ముందుగానే ఎలక్షన్ అనౌన్స్ చేయడం జరిగింది.
అంటే ఈ ఎలక్షన్లో మెయిన్ పంచాయతీరాజ్ శాఖ ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి డిప్యూటీ సీఎం గారి ఆధ్వర్యంలో ఉంది.
అవును,
మరి ఎలా నడిపిస్తారంటారు? ఆ యొక్క పంచాయతీరాజ్ శాఖ పనితీరు ప్రస్తుతం ఎలా ఉందండి ఆంధ్ర రాష్ట్రంలో?
బాగుందండి. వైసీపీ గవర్నమెంట్తో పోల్చుకుంటే 90% బెటర్, చాలా బాగుంది. నీట్నెస్ కానీ, నెక్స్ట్ ప్రతి ఇంటికి కావాల్సిన వృద్ధులకి ఏదైతే సరుకులు ఉన్నాయో ఆ సరుకులు ఇంటికి తీసుకెళ్ళివ్వడం కానీ అంతా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది, నో ప్రాబ్లం.
సార్, అమరావతి రాజధాని 5 సంవత్సరాల్లో పూర్తవుద్ది అంటారు మరి?
3 సంవత్సరాల్లో అయిపోతుంది. మరో 3 సంవత్సరాల్లో అమరావతి రాజధాని పూర్తవుతుంది. చూడండి, చూసారా?
కన్ఫర్మ్ అంటారు?
వెళ్ళారా అసలు మీరు అమరావతి వెళ్ళారా? ఆడ వర్క్లు ఎలా జరుగుతున్నాయో తెలుసా? డే అండ్ నైట్, వర్షం లేదు, ఎండ లేదు, డే అండ్ నైట్ వర్కులు జరుగుతున్నాయి.
సార్, ఫైనల్గా కూటమి ప్రభుత్వానికి 100కి ఎన్ని మార్కులు ఇస్తారు?
99.
Okay sir, thank you.
Thank you.
అంటే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో పెన్షన్లు ఏరివేత అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది, దానికి ఏమంటారు?
సార్? అలాంటి ఏరుకోవచ్చు, చేయొచ్చు. అంటే కొన్ని దొంగ ఉంటాయి. దొంగ ఉన్నప్పుడు మరి ఇక్కడ ఉన్న పెద్ద ఆయన చెయ్యాలి, దాన్ని కనిపెట్టుకు ఉండాలి, లేకపోతే పలాని వ్యక్తిగా చూసి చేసి దాన్ని తీసుకొని బయట పెట్టాలి. అంతేగాని అవి జరిగినాయి అంటే ఇప్పుడు కొంతమంది డబ్బులు ఖర్చు పెట్టి హాస్పిటల్కి వెళ్ళి ఏయో రకంగా దొంగ తెచ్చుకుంటున్నారు, చేస్తున్నారు అని చెప్పేసి కొంత అవగాహన ఉంది. దాన్ని మన ఎమ్మెల్యే గారు ఒక దృష్టిలో పెట్టుకొని న్యాయంగా లేదు, వాళ్ళు నిజాయితీగానే ఉన్నారనుకుంటే నిజాయితీగానే పెట్టండి, లేదు అవినీతి జరిగిందనుకుంటే మా ఎమ్మెల్యే గారు ఎలాగంటే వాళ్ళ ఆధ్వర్యంలో మేము నడుస్తామండి.
సార్, మరి 20 లక్షల ఉద్యోగాలు అన్నారు, ఇంకా మరి ప్రజలకు ఉద్యోగ అవకాశాలు ఏం ఎక్కడ కల్పిస్తలేదు, మరి ఏంటంటే?
మాకు ఆ అవగాహన లేదు సార్. దానికోసం మనం చెప్పినా మాకు మేము చెప్పిన అర్థం కాదు, మాకు అది అర్థం కాదు.
సార్, ఇప్పుడు వైజాగ్ రుషికొండ పేరుతో బాబు కళ్యాణ్ దోచుకుంటున్నారు అంటున్నారు, ఎంతవరకు?
అదే సార్ ఇందాక చెప్పాను, అది ఉత్తి మాట అండి. అది జరగని మాట, జరగని పనులకి జరిగినాయి అని చూపించి ఇప్పుడు అదేదో అద్దాల బీరువాలో పెట్టి షోకేస్లో పెట్టుకొని చూపించుకునే కాదు కదండి అది. ఇప్పుడు అందరూ వందల మంది చూస్తున్నారు కదా సార్, ఎవరు చూడలేదండి, అందరూ చూస్తున్నారుగా. ఇదేమన్నా అద్దాల బీరువాలో పెట్టుకొని లోపల షోకేస్లో పెట్టుకున్నామంటే ఎవరు చూడలేదండి అంటానికి, అందరం చూస్తున్నారు సార్. అది ఉత్తి మాట అండి. దానికోసం అసలు ఆ మాట అనొద్దు, వాళ్ళు అన్నా మనం వినమండి.
సార్, ఫైనల్ కూటమి ప్రభుత్వానికి 100కి ఎన్ని మార్కులు ఇస్తారు?
100కి 85 మార్కులు వాళ్ళకేనండి కూటమికి.
ఓకేనండి, thank you.
Okay.